మునక్కాయల ఎగ్ కర్రీ ఇలా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద పెన్నం పెట్టి అందులోకి రెండు టీ స్పూన్ల పల్లీలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ కాజు, చెక్క లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోండి. ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. మిక్సీ జాడి తీసుకొని ఫ్రై చేసుకున్నవి వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులోకి నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఆనియన్ కట్ చేసిన ముక్కలు. ఆనియన్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం పొడి, రుచికి తగినంత సాల్ట్, రెండు టమాటాలు కట్ చేసిన ముక్కలు, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన మునక్కాయలు వేసుకొని మిక్సీ పట్టిన కొబ్బరి పొడి వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు అయిన తర్వాత మూడు గ్లాసులు వాటర్ వేసుకొని వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకొని మునక్కాయలు ఉడికించుకోవాలి. మునక్కాయలు ఉడికిన తర్వాత గుడ్లు వేసుకొని కొంచెం కసూరి మేతి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుకోండి. ఒక నిమిషం ఉడికించుకోండి. సూపర్గా ఉంటుందండి. కసూరి మేతి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మునక్కాయల ఎగ్ కర్రీలో చాలా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మునక్కాయల ఎగ్ కర్రీ అంటే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.